జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా క్షేత్రస్థాయిలో ఆయనకున్నటువంటి ప్రజాబలం, ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ సొంత రాష్ట్రాలే కాదు పక్క రాష్ట్రాలు కూడా మాట్లాడుకుంటూ ఉంటాయి. తాజాగా తాను రేపు వెళ్ళబోయే పల్నాడు పర్యటన చుట్టూ ఎంత పెద్ద చర్చ జరుగుతోందో, పోలీసులు ఎలాంటి ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారో మనం చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలో ఒక పెద్ద మనిషి, రాజకీయ నాయకుడు కాదులేండి, మామూలుగా ఒక పెద్ద మనిషి మాట్లాడుతూ అంటూ ఉన్నారు ఈ చర్చ వచ్చినప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ గురించి ఆయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత ఇప్పుడు కాదు మాట్లాడాల్సింది, ఇప్పుడు మాట్లాడుకోవడానికి ఏం లేదు, ఆయన క్రేజ్ అందరికీ తెలుసు. ఆయన రాజకీయాల్లోకి రాకముందు దశాబ్దం కిందటనే ఆయన క్రేజ్ ఏంది అనేది రాయలసీమ జనాలకు, బెంగళూరు జనాలకు కూడా తెలుసు. ఆయన 2009లో ఎంపీ అయ్యాడేమో, అంతకుముందు ఎప్పటి నుంచో పులివెందుల నుంచి జగన్ ఎప్పుడైనా బెంగళూరుకు పోతే దారి పొడవునా ఎక్కడో దగ్గర జగన్ వస్తున్నాడు అంటే ఒక సర్కిల్ దగ్గర జనాలందరూ గుమిగూడి మాట్లాడిపోయేవాళ్ళు. జగన్ క్రేజ్ను చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు కాదు 25 ఏళ్ళ కిందటే పసిగట్టారు కాబట్టే నూనూగు మీసాల పిల్లోడిగా ఉన్నప్పుడే జగన్ మీద రకరకాల ఆరోపణలు ముఖ్యమంత్రిగా ఉండి చేశారు. ఇప్పటికీ ఆ యూట్యూబ్లో కొట్టి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అదే అసెంబ్లీలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఆ సూట్ కేస్ కారు, ఆ సూట్ కేస్ బాంబు అనే చర్చ వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి అప్పటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు మాట్లాడితే, ఏం చంద్రబాబు, నా కొడుకు చిన్న పిల్లోడు, చిన్న పిల్లోని రాజకీయాల్లోకి లాగిది ఏదంటే అది మాట్లాడతావా, దమ్ముంటే విచారణ చేసి నా కొడుకు తప్పు చేశారు అని తెలిస్తే బహిరంగంగా ఉరి తీయండి, నేను దానికి సహకరిస్తాను అని చెప్పి ఆ రోజే 25 ఏళ్ళ కిందటే అసెంబ్లీలో చంద్రబాబు గారు వర్సెస్ దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారిగా ఇద్దరికి మధ్య వాద ప్రతివాదం, సంవాదం లాంటివి జరిగాయి ఆ ఇద్దరి మధ్య ఆ రోజే 25 ఏళ్ళ కిందటే. సో జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏంది అన్నది ఈరోజు కాదు, 25 ఏళ్ళ కిందటే చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఈ క్రమంలో అప్పటి నుంచి జగన్ గమనిస్తున్నారు కాబట్టి తను రాజకీయాల్లోకి వచ్చిన కొత్త కొత్తలోనే కేంద్ర ప్రభుత్వంతో కలిపి రాష్ట్రాన్ని నడుపుతున్న ప్రభుత్వం, కేంద్రాన్ని నడుపుతున్న ప్రభుత్వం, అప్పుడు ప్రధాన ప్రతిపక్షమైన తెలుగుదేశం, వీళ్ళందరూ కలిసి ఆయన్ను జైల్లో పెట్టి మొగ్గులోనే నలిపేయాలని చూశారు. కుదరలే. అప్పటి నుంచి పత్రికలు, టీవీ ఛానళ్ళు, మేధావులు, వ్యవస్థలు, పార్టీలు కలసికట్టుగా దాడి చేస్తూ ఉన్నా కూడా అన్నింటినీ అణచివేసి మరీ పైకి వస్తూ ఉన్నారు. సీన్ కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో సొంతంగా పోటీ చేసి ఎవరూ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలే ధైర్యం చేయలేని పరిస్థితుల్లోకి వచ్చేసారు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వం సంవత్సరం అయిపోయేసరికి వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు కూడా జగనే చాలా మంచి కదరా బాబు, అనవసరంగా ఓట్లు వేసామని చెప్పి అనుకుంటూ ఉన్నప్పుడు ఇంకా ఆయన క్షేత్రస్థాయికి వెళ్తే జనం ఎట్లొస్తారు? క్షేత్రస్థాయికి వెళ్తే జనం ఎట్లొస్తారు? వాళ్ళు చూస్తూనే ఉంటారుగా. మొన్న రాప్తాడు పాపిరెడ్డిపాడు వెళ్తే చూడలేదా, తెనాలి వెళ్తే చూడలేదా, పొదిలి వెళ్తే చూడలేదా, రేపు పల్నాడు వెళ్తే చూడరా? అంత వాళ్ళకు తెలుసు కాబట్టే ఎదుటోళ్ళ బలాన్ని తగ్గించాలి అనుకుంటే ఎవరన్నా మన బలం పెంచుకోవాలి అనుకుంటారు. మన బలం ఇంక ఎంత పెంచినా పెరగదు అని అనుకున్నప్పుడు ఎదుటోళ్ళకి ఏదో విధంగా తాళ్ళు వేసుకొని ఆపాలా అనుకుంటారు. ఎప్పలు అట్లా ఆపాలా అనుకుంటే ఆగిపోవడానికి ఆ అప్ప ఎవరు? జగను. ఆ అప్ప ఏమో మొండి అప్ప, ఆ అప్ప వినడు కదా, ఎందుకు వినాలి? పర్యటనలకు వెళ్ళే హక్కు లేదా ఒక మాజీ ముఖ్యమంత్రికి? ఆ అప్ప చిన్నపిల్లోడిగా ఉన్నప్పుడు ఒక మాట అనుకుంటే వినడు, నూనె మీసాలు ఉన్నప్పుడు ఒక మాట అనుకుంటే వినడు. కేంద్రంలో అంత బలమైన వాళ్ళందరూ వద్దని చెబితేనే, బెదిరిస్తేనే, జైల్లోనే పెడతామంటేనే భయపడిన అప్ప ఇప్పుడు లేదు మీరు రావద్దు, అది చేయదు ఇది చేయదు అంటే ఇప్పుడు ఆపుతారు ఆ అప్పను? ఇదంతా వీళ్ళ భ్రమ. అధికారం ఉంది కాబట్టి ఏమో వాళ్ళను వీళ్ళను ఉపయోగించి ఆ కేసులు ఈ కేసులు అని చెప్పి ఎన్ని రోజులు ఈ అప్పలు ఆపేది ఆ అప్పను? వీళ్ళ బలం పెంచుకోవాలి అంతే. ఆయన బలం తగ్గాలి అంటే ఇలా బలం పెంచుకోవాలి. మరి అసలైంది వదిలేసి ఇలా అడ్డదారులు ఎంచుకుంటామంటే ఆడ కుదురుతుంది అని ఇప్పుడు మొత్తం ఈ సినారియోను ఓ పెద్ద మనిషి భలే విశ్లేషించాడు సీరియస్లీ.